నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చిన్న క్రాంతి కాలనీలో కుంకుమార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ హాజరయ్యారు. చిన్న క్రాంతి కాలనీ మహిళలు శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారాలతో కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. చిన్న క్రాంతి కాలనీలో గణేష్ నవరాత్రులు విశేష పూజలతో నిర్వహిస్తున్నామని, మా కాలనీ అభివృద్ధికి కృషి చేసిన ప్రతి నాయకునికి కృతజ్ఞతలు తెలిపారు. ఆ వినాయకుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించారు.
నమో సంస్థితాయ పద్మాయ నమః పద్మాలయ నమః పద్మే నమః పూర్ణ ఇంద్రాయ నమః ఇంద్రేంద్రాయ నమః శాస్త్రాయ నమః సర్వసాయ నమః సత్యాయ నమః దృష్ట్యాయ నమః. మీరు మళ్ళీ మీరు దీపం ముట్టించి అవి అన్నదికే లేట్ అవుతుంది. ఒక అమ్మ ఇద్దరు ముగ్గురు ఒక అరటి పండు పెట్టి దానికే పెట్టి చెక్కుకోండి, మనకు పండ్లు సేఫ్టీ అవుతాయి. జబలో విఘ్నేశ్వర భగవానికి, జబలో లక్ష్మీ మాతాకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నమస్కారం చేసుకోండి. యజ్ఞోపేతం ప్రయామి యజ్ఞోపేతం పరమం పవిత్రం భజాతవ్రసః నానాభిపత్ర పుష్పాను ప్రయామి. పదకొండు సార్లు అక్షంతలేయండి అనండి. ఓం గం గణపతి నమః అనుకుంటూ వేయండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతురాయ నమః, జ్ఞానదక్షాయ నమః. పాదయజ్ఞోపేతం ప్రయామి యజ్ఞోపేతం పరమం పవిత్రం భజాతవ్రసః నానాభిపత్ర పుష్పాను ప్రయామి. పదకొండు సార్లు అక్షంతలేయండి అనండి. ఓం గం గణపతి నమః అనుకుంటూ వేయండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతురాయ నమః, జ్ఞానదక్షాయ నమః. పాద స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురు ఆరోగ్య ఐశ్వర్య మనోవాంఛ ఫల ధర్మ కార్య సిద్ధిరస్. స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురు ఆరోగ్య ఐశ్వర్య మనోవాంఛ ఫల ధర్మ కార్య సిద్ధిరస్. అనుకోవచ్చు, సాయంత్రం వాళ్ళ వాళ్ళ ఇవ్వచ్చు. అప్పుడప్పుడు నవ్వాలట, నవ్వుతుంటే కొంచెం మనకు పెట్టండి. గంట ఉంటే గంట కొట్టండి, లేకుంటే ఊరుకోండి. ఓం భూర్భువ స్వహంత వర్గో దేవేశ ధీమహి. చేపెట్టి చూపించండి అమ్మ, చేపెట్టి చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహం ప్రథమాయ నమః, ద్వితీయాయ నమః, తృతీయాయ నమః, చతుర్ జబలా విఘ్నేశ్వర భగవానికి. అమ్మ దూరం పెట్టండి, అమ్మ దీపాలు దూరం పెట్టండి. జబలా విఘ్నేశ్వర భగవానికి.
నానావిరవత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం. ఆ కంకణాలు మీరు తయారు చేసుకున్నారు కదా, కంకణాల మీద నీళ్ళు చల్లండి. పసుపు కుంకుమ అక్షంతలు గంధం వేయండి. పట్టుకోండి, ఇట్లా చేయి దాని కంకణాలు ముట్టుకోండి. మీ మనసులో ఏ కోరుకుంటే ఆ కోరిక తలుచుకోండి. మళ్ళీ సంవత్సరానికి ఆ కోరిక నెరవేరుతుంది. ఇక్కడ మండపానికి మీకు దోచిన విధంగా సహాయ సహకారాలు చేయండి. ఓం శ్రీం హ్రీం క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుష పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర అస్త్ర సంవర మృత్యోర్మోతే మోతే ఆయురు అర్ధయోర్దేహ శత్రో నాశే నాశే. పాట అయితే అయిపోతుంది. తీర్థప్రసాదం. అమ్మ మంగళారతి పట్టుకున్నాం అందరూ. మన అదృష్టం, ఒక్కొక్క దగ్గర పాట పాడే వాళ్ళు లేకుంటే ఇబ్బంది అయిపోతుంది. అమ్మవారు ఎంత సంతోషపడ్డా కూడా పాట పాడే వాళ్ళు ఉండాలి. కాబట్టి ఇక్కడ ఎవరైనా పాట
సాయం సంధ్య శుభగడియలలో సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య
ప్రయామి. అమ్మ అక్షంతలు పూలు పట్టుకొని కొంచెం దీపాలు ఉన్నాయి, లేచి నిలబడి నూట ఎనిమిది చుట్టూ
మని సౌవరి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగా సౌభాగ్యముల బంగారు తల్లి పురగెల విఠలుని పట్టపురాణి సౌభాగ్యముల లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబంబుగ కన్నుల నిండుగా కాటు.
సన్మానించాల్సిందిగా మనవి.
శతమానం భవతి శతాయుషే పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యస్మిన్ విన్నశ వారం విజయని జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణ.
ఓకే.